చంద్రబాబు నాయుడు మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఆ మేనిఫెస్టోలో కేజీ బియ్యం రెండు రూపాయలు, రెండు రూపాయలకి కేజీ బియ్యం, రైతుకి యాభై రూపాయలకి హార్స్ పవర్కి వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాం, మద్యపాన నిషేధం అని చెప్పని ఎన్టీ రామారావు గారు తొంభై నాలుగు మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని కుట్రలతో, కుయుక్తులతో, వంచనతో ఎన్టీ రామారావు గారిని కసాకసా వెన్నుపోటు పొడిచి రాజకీయంగా ఆయన్ని కుర్చీలోంచి కాళ్ళు పట్టుకుని కిందకు లాగి ఎగిరి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తొంభై నాలుగు tdp ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు మేనిఫెస్టోలో ఉన్నటువంటి రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తప్పన ఐదున్నర చేశాడు, ఐదు యాభై పైసలు చేశాడు. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లో హార్స్ పవర్కి యాభై రూపాయలు ఉన్నదాన్ని హార్స్ పవర్కి ఆరు వందల యాభై చేశాడు. మద్యపాన నిషేధాన్ని, రామారావు పెట్టినటువంటి మద్యపాన నిషేధాన్ని ఎత్తేశాడు. అంటే తొంభై నాలుగు నుంచే మేనిఫెస్టోలో విషయాలు ఎత్తేయటం, మేనిఫెస్టోని గాలిలో కలిపేయటం, ప్రజల్ని మోసం చేయటం, దగా చేయటం. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేనిఫెస్టో వాగ్దానాలు. ఈ తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో చూసుకుంటే అసలు మామూలుగా అందులో కూడా పాతిక లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిశ్రమ, కుటీర పరిశ్రమలు పెట్టుకుంటానికి ఆర్థిక సహాయం చేస్తాను. నేను చెప్పట్లే, ఇవన్నీ దీంట్లోనే ఉన్నాయి. అలాగే ఇళ్ల స్థలాలు ఇస్తాను, బలహీన వర్గాలకి ఏడు లక్షల పక్కా గృహాల చొప్పున ఐదేళ్లలో ముప్పై ఐదు లక్షల ఇళ్ళు నిర్మాణం చేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలని పక్కా భవంతిగా నిర్మాణం చేస్తాను. అదొకటే కాదు, ఇంకా ఆయన నాణ్యతతో కూడినటువంటి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలని అన్ని మండలాల్లో ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని మండలాల్లో ఏర్పాటు చేశాడు, దాన్ని గాలికి గాలికి వదిలేశాడు. అలాగే చట్టసభలలో అంటే ఎమ్మెల్యేలుగా శాసనసభల్లో పార్లమెంట్లో మూడో వంతు మహిళలకి మూడో వంతు రిజర్వేషన్కి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. మూడో వంతు ఆడవాళ్ళకి చట్టసభల్లో మూడో వంతు రిజర్వేషన్లు, మహిళలకు రిజర్వేషన్లకి నేను అన్ని రకాల బాధ్యత తీసుకుంటాను, పోరాటం చేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? పోరాటం లేదు, బాధ్యత లేదు. ఆఖరికి తన పార్టీలో పది శాతం మంది కూడా ఆడవాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు. అలాగే మహిళా బ్యాంకులు ఏర్పాటు చేస్తాను. ఏ ఊళ్ళో ఎక్కడ మహిళా బ్యాంకు ఉంది? మీరు ఎక్కడన్నా చూసామా మనం? ఒక్క మహిళా బ్యాంక్ ఏమైనా ఉందా? మహిళా బ్యాంకు లేదు. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు మహిళలకు ఉచిత విద్యా సౌకర్యం ఎక్కడన్నా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? ఉచిత విద్య అంటే అండి, ఉచిత విద్య ఏంటి, ఎవడికి అందించాడు అంటే తొంభై తొమ్మిది మేనిఫెస్టో ఎంత దగా మేనిఫెస్టో. తొంభై తొమ్మిది అయిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనం చూసాం. అంటే తొమ్మిదిలో నాలుగులో కూడా తొమ్మిదిలో ఇచ్చాడు కాబట్టి, కానీ ఆ మాటలు ఎవడో నమ్మలేదు. రెండు వేల తొమ్మిదిలో ఒక మూడు వందల చిల్లర హామీలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు రెండో రెండు హామీలు ఇచ్చాడు. ఐదేళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు రెండు హామీలు మాత్రమే ఇచ్చాడు. ఆ రెండు హామీలు ఏంటి అంటే ప్రతి మనిషికి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తానని చెప్పాడు. అంటే ఒక కేజీ పెంచి బియ్యం ఇస్తానని చెప్పాడు. అలాగే ఏడు గంటలు నిరంతరాయమైనటువంటి అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి తొమ్మిది గంటలు ఇస్తానన్నాడు. ఈ రెండు తప్పితే ఆయన ఏమేమి చెప్పలే. నా పథకాలన్నీ కొనసాగిస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు డబ్బులు వేస్తా ఉన్నాడు, ఏటీఎం కార్డులు పంచాడు. మీరు ఎవరైనా గుర్తుంటే ఇళ్లలో ఏటీఎం కార్డులు పంచిపెట్టాడు, ఏ డమ్మీ ఏటీఎం కార్డులు. మీరు చంద్రబాబు రాగానే మీరు ఈ తీసుకెళ్ళి గీక్కోవటం, డబ్బులు దాక్కోవటం, గీక్కోవటం, డబ్బులు లాక్కోవటం అని ఏటీఎం కార్డులు పంచిపెట్టారు. ఏమైపోయింది? సంతకం పెట్టి మరి ఏటీఎం కార్డులు పంచిపెట్టారు. కానీ జనం నమ్మల. రెండు వేల పద్నాలుగుకి వచ్చేప్పటికి ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఆరు వందల హామీల్లో ఏమన్నా అమలు చేశాడా అంటే ఏది అమలు చేయలే. పేదవాళ్ళకి మూడు సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, అమలు చేయలేదు. పాతిక వేల రూపాయలు ప్రతి ప్రతి ఆడపిల్లకి ఇస్తానన్నాడు, హామీ అమలు చేయలేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి పద్నాలుగు వేల కోట్లు బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు, పద్నాలుగు రూపాయలు కూడా పద్నాలుగు పైసలు కూడా మాఫీ చేయలేదు. రైతులకి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. వ్యవసాయ అవసరాల కోసం ఆ ఇంట్లో ఆడపిల్లలు లేదా భార్య కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా నగలను కూడా బ్యాంకుల నుంచి విడిపించి ఇంటికి పంపిస్తా అని చెప్పాడు. నగలు లేవు దేవుడికి సరికదా, కనీసం ఎనభై నాలుగు వేల కోట్లు కాదు, యా ఏ ఎనిమిది వేల కోట్ల రూపాయలన్న వెనక్కి రైతులకు మాఫీ చేశాడంటే మాఫీ చేయలే. మాఫీ చేయకపోగా బొంకు మాటలు, ఏ ఎవరయ్యా, ఎవరు చెప్పారా, అంతంతా ఇస్తారా, ఆశకు అద్దు ఉండాలయా? ఓరి దవసంది, ఆశ పెట్టింది నువ్వు, ఆశకు అద్దు ఉండాలి. ఎవడు ఆశకు అద్దు ఉండాలి? చంద్రబాబు ఆశకి కదా అద్దు ఉండాల్సింది. ఈ రకంగా ఆశ పెట్టడం, మోసం చేయటం. మళ్ళీ ఇవాళ రెండు వేల పంతొమ్మిది కాదు ఇరవై నాలుగు వచ్చింది. ఇరవై నాలుగులో మళ్ళీ బయలుదేరిపోయాడు. మళ్ళీ బయలుదేరిపోయి మళ్ళీ మేనిఫెస్టో.
మళ్ళీ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం అంట. రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్ల స్థలం, మూడు గజాలు కూడా ఎవరికి ఇవ్వాల. మళ్ళీ ఈ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం ఇస్తాడంట. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట, ఇరవై లక్షల ఉద్యోగాలు. ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా అంట. రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. ఒక కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు. ఎవడికి జాబ్ వచ్చింది? బాబు గారు కొడుక్కి జాబ్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఎవరికైనా వచ్చిందా? లోకేష్ బాబుకి తప్పితే ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఎవరికి రాలా, ఏ బాబుకి రాలా. జాబు కావాలంటే బాబు రావాలన్నారు, బాబు వచ్చాడు, ఎవరికి జాబు రాలా, నిరుద్యోగ భృతి రాలా ఎవరికి. ఈ రకమైనటువంటి దగా మాటలు, దగా. ఇవాళ ఇన్ని తప్పుడు హామీలు ఇస్తూ ఈ దొంగ మేనిఫెస్టోకి మోడీ గారు నా మద్దతు లేదన్నాడు. ఇవాళ ఈ సూపర్ సిక్స్కి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మద్దతు లేదన్నాడు. మరి లేదుగా, ఫోటో లేదుగా. దీంట్లోంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మాయమైపోయింది. రోజు రోజుకి అంటే వార్తను ఏం చేస్తాం, ఆంధ్రజ్యోతి ఆయన ఉన్నాడు, నాని ఇక్కడ ఏదో మర్డర్ చేసేసాడని రాస్తాడు. రెండో రోజు దాన్ని తగ్గించాలనుకుంటే మూడో పేజీలో వేస్తాడు, మూడో పేజీలోంచి ఆరో పేజీలో వేస్తాడు. అంటే వార్తని టోన్ డౌన్ చేయటం, అంటే హామీని కూడా టోన్ డౌన్ చేయటటువంటి తప్పుడు అలవాట్లు, తప్పుడు ఆలోచనలతో చంద్రబాబు నాయుడు బయలుదేరిపోయాడు. అంటే మోడీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఆటలు అరటిపండ్లు, అధికారం నాదే అనేటువంటి అహంకారం, నేను ఎంత టోళ్ళనైనా ఎన్ని కోట్ల మందినైనా మోసం చేయగలననేటువంటి, అంటే ఎంత దగా చూడండి ఒకసారి. మెల్లగా వెన వెనక వెనక పేజీలోకి, మేనిఫెస్టోలోకి వచ్చేప్పటికి వెనక పేజీలోకి వెళ్ళిపోయింది నాలుగు వేల రూపాయల పెన్షన్. మళ్ళీ ఇవాళ అసలు పెన్షన్ నాలుగు వేలు సూపర్ సిక్స్ వంచి నాలుగు వేలు పెన్షనే లేకుండా చేశారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ దగాకోరు చంద్రబాబు నాయుడు, ఈ నక్కజిత్తుల చంద్రబాబు నాయుడు ఏ రకంగా jenasena వాళ్ళని కూడా చూసుకోండి ఒకసారి. ఈ అడ్వర్టైజ్మెంట్ మేమందరం ఒకటే అన్నాడు, పవన్ కళ్యాణ్ అన్నాడు, నేను పవన్ కళ్యాణ్ కవల పిల్లం అన్నాడు. పవన్ కళ్యాణ్ అసలు ఆహా ఓహో ఈరుడు సూర్యుడు చంద్రుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి వచ్చాడు, నన్ను పల్లకి మోయటానికి వచ్చా అన్నాడు. ఫోటో లేపేశాడు, మోడీ ఫోటో లేపాడు, పవన్ కళ్యాణ్ ఫోటో లేపాడు, హామీలు లేపేస్తున్నాడు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. జగన్ అంటే ఒక నడిచే నమ్మకం, చంద్రబాబు అంటే ఒక ముసలి అపనమ్మకం. ఒక్కసారి ఆలోచన చేసుకుని జాగ్రత్త పడండి.
ఈ చంద్రబాబు కన్నా మీరు చాలా తెలివైన గలవారు అనేటువంటి తెలివిగలవారు అనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఈ దగాకోరు చంద్రబాబుని శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించేలాగా, కొడుకు కోసం ఈ మోసపు వాగ్దానాలతో, మోసపు మాటలతో పిల్లి మొగ్గలేస్తున్నటువంటి చంద్రబాబుని శాస్తి చేయమని చెప్పని ఖచ్చితంగా మే పదమూడో తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెడ్డు కాల్చి వాత పెట్టి తగిన బుద్ధి చెప్పి పంపిస్తారు చంద్రబాబు నాయుడు అని చెప్పనేది నా బలమైన నమ్మకం.